Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల ధ్యానాంశంలో భాగంగా మనము కీర్తన గ్రంథం మొదటి కీర్తనలో మొదటి 3 వచనాలు చదువుకొని వాక్యము ధ్యానించుకుందాము. కీర్తనకారుడు తన మొదటి కీర్తన ఈ విధంగా వ్రాస్తూ ఉన్నారు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. ప్రియులారా, ఈ వాక్య భావాన్ని మనం గమనించినట్లయితే మానవుని జీవితం ఒక మొక్క లాంటిదని, అది నీటి కాలువల ఒడ్డున నాటబడినదై ఉంటేనే అది ఫలవంతంగా ఎదుగుతుందని సెలవిస్తున్నాడు. మనిషి జీవితంలో కూడా దేవుని వాక్యం అనేటువంటి, దేవుని ఆలోచన అనేటువంటి, దేవుని యొక్క గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో, ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి దేవుని శాసనం అనేటువంటి నీటిని ఎప్పుడైతే మనిషి అనేటువంటి ఈ మొక్క స్వీకరిస్తుందో లేదా ధర్మశాస్త్రం యొక్క ఆలోచన చొప్పున జీవించటం ప్రారంభిస్తారో ఆ జీవితాలు, ఆ కుటుంబాలు వర్ధిల్లినవిగా, ఫలవంతమైనవిగా ఉంటాయని వాక్యం సెలవిస్తాం. నిజానికి మన జీవితంలో మరి దేవుని ఆలోచన, ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచన దుష్టునిదిగా గమనించాలి. దుష్టుని ఆలోచన దురాలోచన. దుష్టుడు అనగా సాతాను. సాతాను సంబంధమైనటువంటి ఆలోచన కేవలం స్వార్థపూరితమైనది. ఇటువంటి స్వార్థపూరితమైనటువంటి లోక సంబంధమైనటువంటి ఆలోచన మనకి ఎంత మాత్రం ప్రయోజనకరం కాదు. రెండవది, అపహాసకులు కూర్చుండే చోట, ఎందుకంటే ఇతరులు కించపరిచేవారు, హీనపరిచేవారి మధ్య కూర్చొని మన సమయాన్ని వెలిపుచ్చకుండా దేవుని ఆలోచన వినటానికి, దేవుని మనసులో ఉన్నటువంటి తలంపులు, మనుషుల మేలు కొరకు దేవుడు ఏం ఆలోచిస్తున్నాడు అనేటువంటి ఆ దేవుని ఆలోచన మనం నేర్చుకోవడానికి ధర్మశాస్త్రాన్ని చదవాలి, ధ్యానించాలి, దాని యందు ఆనందించాలి. దివారాత్రమును దేవుని గ్రంథాన్ని బట్టి మనం ఆనందించే వారంగా ఉన్నట్లయితే మన జీవితాలు నీటి కాలువల ఒడ్డున నాటబడినటువంటి మొక్క వలె ఫలవంతంగా ఉంటాయి. మనం చేసే పనులన్నీ సఫలవంతంగా ఉంటాయి. కాబట్టి ఇక మీదటనైనా మనము మనుషుని ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వకుండా దేవుని ఆలోచనకు ప్రాధాన్యత ఇస్తూ ధర్మశాస్త్రాన్ని ధ్యానించి దాని యందు ఆనందించి దేవుని చేత దీవించబడిన కుటుంబాలుగా ఉందుముగాక. ఆమేన్.